Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఎంపీడీఓ మురళీధర్ శర్మ ఆధ్వర్యంలో అధికారులు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన అభయహస్తం ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందన్నారు. ఆరు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ కోసం గ్రామంలో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం ముద్దాపూర్ గ్రామంలో అధికారులు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. మండల తహసీల్దార్ మల్లికార్జున రెడ్డి, ప్రత్యేక అధికారి నాగేంద్ర, ఎంపీఓ వీరరాజులు ప్రత్యేక పర్యవేక్షణలో ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుమూల గ్రామాల్లో సైతం సమానమైన పాలనను అభివృద్ధి చేయడానికి ప్రజాపాలన కార్యక్రమం దోహదపడుతుందన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి ఏర్పాట్లు చేసి పోలీస్ బందోబస్తు మధ్య దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు తెలిపారు.
కుకునూరుపల్లి మండలంలో రెండు గ్రామ పంచాయతీల్ని సెలెక్ట్ చేయడం జరిగింది ఈ రోజు వరకు. ఒకటి కుకునూరుపల్లి, రెండోది ముద్దాపూర్. మధ్యాహ్నం నుంచి జరుగుతుంది రెండు గంటల తర్వాత. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు మన కలెక్టర్ గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి కూడా గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ గారి ద్వారా ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడం జరిగింది. పద్నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేశాం. ఒక కౌంటర్ ఎక్స్ట్రా కూడా ఏర్పాటు చేశాం. మన ఐదు గ్యారంటీలు కాకుండా మిగతా ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ కౌంటర్ నందు ఆ సమస్యల పరిష్కారానికి ఆ కౌంటర్ నందు దరఖాస్తులు ఇచ్చినట్టు ఆ సమస్యల పరిష్కారాన్ని కూడా సత్వరమే పరిష్కరించబడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కావున పదిహేను కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటర్ల ద్వారా వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ని గంట గంట రెండు గంటలకు ఒక్కసారి మన కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. ప్లస్ ప్రతి సాయంత్రం ఆరు గంటల కల్లా ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్డేట్.